హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో బూందీ లడ్డూని పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. నేను చెప్పే టిప్స్ని ఫాలో అయ్యి ఒక్కసారి ట్రై చేయండి. లడ్డు అనేది జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా ఈ వీడియో చూసి పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారు. సో ఇక లేట్ చేయకుండా ఈ బూందీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి 3 కప్పుల వరకు శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ పిండిని జల్లించి ఉంచుకున్నా కాబట్టి డైరెక్ట్గా 3 కప్పుల వరకు శనగపిండిని వేసేస్తున్నా. ఇలా శనగపిండి తీసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పు, అలాగే ఒక చిటికెడు వరకు వంట సోడాని వేసుకోండి. వంట సోడా ఎక్కువగా వేసేస్తే నూనె ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి జస్ట్ ఒక చిటికెడు మాత్రమే వేసుకుంటే చాలు. ఇలా వేసి ఒకసారి పిండిలో ఇవి కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా నీళ్లు వేసేస్తే పిండి అనేది ఉండలు కట్టేస్తుంది. కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఫస్ట్ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత మరికొద్దిగా నీళ్ళని వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కలుపుకున్నా అలానే లూజ్గా కలుపుకున్న బూందీకి తోకలు అనేవి వచ్చేస్తాయి. సో కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా బూందీ గెరిట అయినా లేక చిల్లులు గెరిట అయినా ఎందులో అయినా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని అందులోకి ఒక చిన్న కప్పుడు వరకు పిండిని వేసుకొని ఇలా జస్ట్ లైట్గా రబ్ చేస్తే చాలు, బూందీ అనేది పర్ఫెక్ట్గా ఆయిల్లోకి పడుతుంది. సో మీకు ఒకవేళ ఇక్కడ తోకలు పడ్డాయంటే పిండి మీరు గట్టిగైనా కలుపుకున్నట్టు లేక లూజ్కైనా కలుపుకున్నట్టు మీరు మరి పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా కలుపుకుంటేనే బూందీ అనేది తోకలు లేకుండా ఇలా రౌండ్గా పడుతుంది. అలాగే కరెక్ట్గా కడాయికి సరిపడినన్నే బూందీని వేసుకోవాలి. మరీ ఎక్కువగా బూందీ వేసేసినా ఒకదానికొకటి అంటుకుపోయి ముద్దలాగా వచ్చేస్తుంది. సో ఇలా కడాయికి సరిపడినంత మాత్రమే బూందీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బూందీ అనేది మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, జస్ట్ లైట్గా వేగితే చాలు. జస్ట్ ఒక నిమిషం లోపే ఈ బూందీ అనేది ఫ్రై అయిపోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసేస్తే బూందీ క్రిస్పీగా అయిపోయి పాకం పీల్చుకోదు. మీరు ఒక బూందీని ఇలా వేలుతో పట్టుకుని చూస్తే బయట లైట్గా క్రిస్పీగా ఉండాలి, లోపల మాత్రం మెత్తగా ఉండాలి. అలా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసేస్తే క్రిస్పీగా అయిపోతుంది. సో ఇలా వేయించుకున్న బూందీని తీసేసి ఒక బౌల్లోకి తీసేసుకుని నెక్స్ట్ వాయిని కూడా ఇలాగే బూందీని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు మాత్రం బూందీ గెరిటకి పిండి ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసి వేసుకోవాలి. సో ఇలా బూందీని అంతా వేయించుకోవాలి. ఇక నేను మొత్తం వేయించిన తర్వాత చూపిస్తున్నా చూడండి, బూందీ అనేది పర్ఫెక్ట్గా ఇలా బయట లైట్గా క్రిస్పీగా ఒత్తి చూస్తే లోపల మెత్తగా ఉండాలి. సో ఇలా పర్ఫెక్ట్గా బూందీని ప్రిపేర్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక ముప్పావు నుంచి ఒక కప్పు వరకు బూందీని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఒకవేళ మీరు ఏదైనా వాయి బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతే ఆ వాయిని మీరు ఇలా మిక్సీకి వేసైనా తీసుకోవచ్చు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బూందీ పౌడర్ని కూడా కాసేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం పాకంని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 2.5 కప్పు వరకు చక్కెరని వేసుకోండి. ఇక నేను 3 కప్పుల శనగపిండికి 2.5 కప్పు వరకు చక్కెర వేస్తున్నా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా చక్కెర వేసిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు నీళ్ళని వేసుకుని బాగా కలుపుకుంటూ ఈ చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత మరో 5-6 నిమిషాల పాటు మరిగించుకోండి. ఒక 5-6 నిమిషాల తర్వాత పాకంని చెక్ చేసుకోండి. 2 వేల మధ్య చూస్తే ఇలా లైట్గా తీగ అనేది రావాలి. మరీ ముదురు తీగ పాకం రాకూడదు, లైట్గా తీగ పాకం అనేది రావాలి.
పాకం వచ్చిన వెంటనే ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బూందీని వేసుకుని, అలాగే మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ బూందీ పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
మీరు ఫస్ట్లో మిక్స్ చేసేటప్పుడు పాకం అనేది ఎక్కువగా అనిపిస్తుంది, కానీ టైం పట్టే కొద్దీ బూందీ అనేది పాకంని బాగా పీల్చేసుకుని కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. సో ఇలా ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పును వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కిస్మిస్ని కూడా వేసుకుని కిస్మిస్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా బూందీలోకి వేసుకోవాలి. ఇలా నెయ్యితో సహా బూందీలోకి వేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు అలానే ఉంచేసేయండి. ఒక 20 నిమిషాల నుంచి ఒక అరగంట పాటు అలానే ఉంచేస్తే బూందీ అనేది పాకంని పూర్తిగా అబ్సార్బ్ చేసుకుని కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇక నేను ఒక అరగంట పాటు అలానే ఉంచిన తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి. ఒకసారి కలిపి చూస్తే బూందీ అనేది పాకంని మొత్తం అబ్జార్బ్ చేసేసింది. ఇప్పుడు మనకు లడ్డు కట్టుకోవడమే. ఈ లడ్డు కట్టేటప్పుడు పూర్తిగా చల్లారనివ్వకండి, కాస్త గోరువెచ్చగానే ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలా కట్టుకోవాలి. సో మీకు నచ్చిన సైజులో లడ్డూస్ని ప్రిపేర్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, మనకు పర్ఫెక్ట్గా లడ్డు అనేది ప్రిపేర్ అయింది. ఒకవేళ మీకు లడ్డు కట్టకుండా కాస్త పొడి పొడిగా అనిపిస్తే మరి కాస్త బూందీని తీసి మిక్సీకి వేసుకొని ఇందులో కలుపుకుంటే మనకు ఉండ అనేది కరెక్ట్గా కడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూస్లా కట్టుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే దాదాపు ఒక 20 రోజుల పాటు ఇవి నిలువ ఉంటాయి. చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా చాలా టేస్టీగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.